Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. గగన్ కృష్ణప్రసాద్ శారద దగ్గర ఉండడం చూసి ఇంకలా కృష్ణప్రసాద్ వైపు కోపంగా చూస్తూ ఉంటారు. వెంటనే భూమి, చెర్రీ ఇద్దరు గగన్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. మీరు వచ్చారనా? వీళ్ళిద్దరూ నా దగ్గర ఉన్నది, అయినా ఎందుకు వచ్చారు ఇక్కడికి? నాకు మర్యాద ఉంది కాబట్టి మర్యాదగా చెప్తున్నాను. ఒక్క క్షణం నా కళ్ళ ముందున్నా నేనేం చేస్తానో నాకే తెలీదు. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి అని గగన్ గట్టిగా అరిచేసరికి కృష్ణప్రసాద్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకలా గగన్ చాలా కోపంగా ఉంటే భూమి గగన్ దగ్గరికి వస్తుంది. ఎందుకు బావా, ఎందుకంత కోపం నీకు మావయ్య అని అంటుంది. వద్దు, నువ్వేమీ నాకు సర్ది చెప్పాలని ప్రయత్నించొద్దు. ఎందుకంటే ఆయన వల్ల నరకం అనుభవించింది మేము కానీ నువ్వు కాదు. ఆయన వల్ల క్షోభపడింది మేము కానీ నువ్వు కాదు. నీకే కాదు, ఎవ్వరికీ నన్ను ఓదార్చే అర్హత లేదు అని శారద వైపు చూస్తూ అలా ఇంకా కూర్చొని పాపం శారదని కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటాడు గగన్. ఇంకలా భూమి, చెర్రి బయటికి వచ్చేస్తారు. చెర్రి భూమితో, ఏంటిది భూమి, అన్నయ్య ఎప్పుడు మారుతాడో అర్థం కావట్లేదు అని అంటారు. చెర్రి, నాకెందుకో శారద అత్తయ్యపై అటాక్ చేసింది ఖచ్చితంగా అపూర్వనేమోనని డౌట్గా ఉంది. ఎందుకంటే అత్తయ్యపై ఇంత సడన్గా వాళ్ళు ఎందుకు అటాక్ చేస్తారు? ఏదో ఉంది చెర్రి, అదేంటో తెలుసుకోవాలి. అపూర్వ బండారం బయటపడే రోజు త్వరలోనే రాబోతుందని నాకు అనిపిస్తుంది అని అంటారు. అదే నిజమైతే అన్నయ్యకి నాన్నపై ఉన్న కోపం అంతా పోతుంది. నాన్న ఎందుకు అలా చేయాల్సి వచ్చిందో అన్నయ్య సరైన కారణం తెలుసుకుంటాడు. అప్పుడు రెండు ఫ్యామిలీలు ఒక్కటైపోతాయి. నేను అదే ప్రయత్నంలో ఉంటాను భూమి, నువ్వు మాత్రం ధైర్యంగా ఉండు. రేపు డిశ్చార్జ్ చేస్తారు కదా, కాబట్టి నేను ఇంటికి వస్తానని చెప్పి చెర్రి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా అపూర్వ అటు ఇటు తిరుగుతూ టెన్షన్ పడుతూ తన ప్లాన్ అంతా ఫ్లాప్ అయిపోయిందని చాలా చాలా బాధపడుతూ ఉంటుంది అపూర్వ. అప్పుడే కరెక్ట్గా, నా పేరు సూర్య, నేను శోభాచంద్ర గారి హత్య కేసుని డీల్ చేస్తున్న స్పెషల్ ఆఫీసర్ అని చెప్పగానే అపూర్వ చేతులు కాళ్ళు వణికిపోతూ ఉంటాయి. అప్పుడే కరెక్ట్గా శరత్చంద్ర, కృష్ణప్రసాద్ అందరూ ఇంకలా బయటికి వస్తారు. నమస్కారం సూర్య, కూర్చో అని అంటారు. సార్, ఒక ఇంపార్టెంట్ క్లూని ఒకసారి ఫైల్ చూడండి. మా అన్నయ్య ఇన్స్పెక్టర్ వలి చనిపోయిన దగ్గర ఫింగర్ ప్రింట్స్ దొరికాయి. ఈ ఫింగర్ ప్రింట్స్ ఒక క్రిమినల్తో మ్యాచ్ అయ్యాయి. ఆ క్రిమినల్ పేరు రత్నం అని అంటారు ఇన్స్పెక్టర్ సూర్య. ఒక్కసారిగా అపూర్వ గజ గజ వణుకుతూ ఉంటుంది. ఈ పని మనిషి రత్నం పేరు వినగానే ఇంకెక్కడ దొరికిపోతానో అని కంగారు పడిపోతూ ఉంటుంది. ఏమిటి రత్నమా అని అంటాడు శరత్చంద్ర. అవును సార్, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అడుగుతారు. లేదు, నేను ఆ పేరు వినలేదు అని అంటారు శరత్చంద్ర. సార్, కానీ ఒకటి మాత్రం నిజం, ఆ పను మనిషి రత్నం ఎక్కడుందో తెలీదు, ఆ రత్నం ఎక్కడుందో తెలీదు. తన్ని ఖచ్చితంగా పట్టుకుంటాను. ఈ ఫొటోస్ చూడండి, తనే ఈవిడ. ఈ క్రిమినల్ గురించి పోలీస్ స్టేషన్ అంతా పెట్టాను. తను వస్తే అప్పుడు హత్యలన్నీ ఎవరు చేశారో ఖచ్చితంగా తెలుసుకోవచ్చు అని ఇంకలా చెప్పేసి వెళ్ళిపోతూ అపూర్వ వైపు చూస్తాడు. అపూర్వ చెమటలు తుడుచుకుంటూ ఉంటుంది. ఎందుకు మీరు కంగారు పడుతున్నారు అని అడుగుతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. అంటే ఏం లేదు, ఆఫీస్ టెన్షన్స్ అని అంటుంది. అది మాత్రమేనా లేకపోతే అని అంటాడు. తను మా భార్య, తను చాలా మంచిది, తనెందుకు ఇలా చేస్తుంది, మీరు పొరపాటు పడుతున్నారు సూర్య అని అంటారు. చూద్దాం సార్, ఎవరు పొరపాటు పడుతున్నారో ఎవరు తప్పటడుగు వేస్తున్నారు చూస్తాను అని ఇంకలా అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఇన్స్పెక్టర్ సూర్య. అమ్మాయి భూమిని అనుకుంటే ఆ భూమికి తోడుగా ఇదిగో వీడు కూడా వచ్చాడు. ఇంక నీ పని గోవింద, నాకు తెలుసు నీ బ్రతుకు బస్టాండ్ అయిపోతుంది, నీ చేతిలో ఒక చిప్పు ఉంటుంది, కాబట్టి నేను చెప్పేది వినమ్మాయి, ఇప్పుడే పారిపో, లేకపోతే ఆస్తంతా రాపిచ్చుకో, నువ్వు మాత్రం ఇప్పటి నుండి పారిపోకపోతే అని అనేసరికి, పిన్ని వద్దు పిన్ని, ఇంకా ఇంకా నన్ను రెచ్చగొట్టొద్దు, నిన్ను చంపినా చంపేస్తాను అని అనేసరికి ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటారనమాట. వెంటనే ఇంక చూస్తూ ఉంటుందన్నమాట. అలా అపూర్వ వెళ్ళిపోతున్న ఇన్స్పెక్టర్ సూర్య వైపు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది కదా, సో అలా భూమి గగన్ డాక్టర్ దగ్గరికి వెళ్తారు. తనకి ప్రాణాపాయం లేదు, she out of danger. కాకపోతే తను కోమాలోకి వెళ్ళారు. తన సబ్కాన్షియస్ మైండ్ చాలా షాక్తో కూడింది. తను షాక్లోకి వెళ్ళే ముందు ఏదో పెద్ద ఇన్సిడెంటే చూశారు. అందుకే ఆవిడకి హార్ట్లో ఉన్న బుల్లెట్ అనేది మేము తీసేసినా సరే ఆవిడ బ్రెయిన్కి అది ఎఫెక్ట్ అయింది. ఆ నర్వ్స్ అనేవి బ్రెయిన్కి కనెక్ట్ అయ్యి ఆవిడ ఇప్పుడు కోమాలోకి వెళ్ళింది. ఎప్పుడు బయటికి వస్తుందో తెలీదు. మీరు ఆవిడ్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, డిశ్చార్జ్ చేస్తున్నాం అని అలా ఇంకా గగన్ అండ్ భూమి ఇద్దరు డిశ్చార్జ్ చేసి తీసుకువెళ్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా శారద కళ్ళు తెరుస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు భూమి గగన్. డాక్టర్ డాక్టర్ మా అమ్మ కళ్ళు తెరిచింది అని అంటాడు గగన్. వాట్ అని వెంటనే వెళ్ళి చూసేసరికి అలా ఇంకా కళ్ళు తెరిచి చూస్తూ ఉంటుంది శారద. మేడం మాట్లాడండి అని అనేసరికి ఏమీ మాట్లాడలేకపోతూ ఉంటుందన్నమాట. వెంటనే శారద ఇంకా నోట్లో నుండి మాట రాదు. ఇది చాలా రేర్ సర్కమ్స్టాన్సెస్, ఆవిడకి స్పృహ ఉంటుంది కానీ ఆవిడ మాట్లాడలేరు.
ఇప్పుడు ఇది చాలా క్రిటికల్ కండిషన్. ఆవిడ మీరు చెప్పేది వింటుంది, కానీ ఆవిడకి మాటలు రావడం అంటే అది ఎప్పుడు వస్తుందో చెప్పలేం. మేము ఇచ్చిన మెడికేషన్ని వాడండి అని ఇంకలా తన్నైతే మొత్తం ప్యారలైజ్ అయిపోయి ఇంకా కేవలం తను చూడగలుగుతుంది, వినగలుగుతుంది, కానీ మాట్లాడలేదు శారద. ఇంకలా పాపం ఇంటికి తీసుకువెళ్తారు భూమి గగన్ శారదని. ఇంకా పాపం గగన్ శారదని దగ్గరుండి చూసుకుంటూ ఉంటే భూమి అలా ఇంకా శారదకి ట్యాబ్లెట్స్ ఇస్తూ మెడిసిన్స్ వేస్తూ జ్యూస్ తీసుకొచ్చి తాగిస్తూ ఉంటే కళ్ళ నుండి కన్నీళ్ళు వస్తూ ఉంటాయి శారదకి. నేను చూడగలను, వినగలను, కానీ మాట బయటికి రావటం లేదు. అమ్మా భూమి, నీకు ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదమ్మా అని కన్నీళ్ళు పెట్టుకుంటుంటే పాపం భూమి కన్నీళ్ళు తుడిచి, అత్తయ్య మీరు నాకేదో చెప్పాలనుకున్నారు, అదేంటో నేను తెలుసుకోవాలనుకున్నా తెలుసుకోలేకపోతున్నాను అత్తయ్య, నన్ను క్షమించండి అని అనేసరికి ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట భూమి. అంటే నాకేదో చెప్పాలనుకుంటున్నారా, ఎలా తెలుసుకోవాలి అని ఆలోచనలో పడుతుంది భూమి. ఇంకా గగన్ అలా శారదా భూమి ఇద్దరు ప్రేమగా ఉండడం చూసి భూమి వైపు చూస్తూ ఉంటాడు. భూమి అన్ని విషయాల్లో బాగానే ఉంటుంది, కానీ నన్ను మోసం చేసే విషయంలోనే ఎప్పుడు ఇలానే ఉంటుంది అని భూమి దగ్గరికి వస్తాడు గగన్. చూడు భూమి, నీకు ఇచ్చిన టైంలో 5 రోజులు అయిపోయింది, కాబట్టి నీకు ఇంకా 25 రోజులు మాత్రమే మిగిలింది. ఈ 25 రోజుల్లో నువ్వు ఎలా అయినా నిజాన్ని చెప్పాలి, తీసుకురావాలి. అప్పుడే నేను నిన్ను భార్యగా ఒప్పుకుంటాను అని ఇంకా అడిగేసరికి ఒక్కసారిగా భూమి కన్నీళ్ళు తుడుచుకుంటూ వెళ్తాను బావా, ఖచ్చితంగా ఆ దేవుడే మన బంధాన్ని ఒకటి చేశాడు కాబట్టి ఖచ్చితంగా నేను సాక్ష్యాన్ని సంపాదించి తీసుకొస్తాను అని ఇంకలా భూమి అయితే బయలుదేరుతుంది. ఇంకా అలా భూమి బయటికి వస్తుంది. బయటికి వచ్చి ఎలా అయినా నిజం తెలుసుకోవాలి, కానీ ఎలా, నా దగ్గర ఎలాంటి సాక్ష్యం లేదే అని పాపం చాలా బాధపడుతూ ఉంటుంది భూమి. కరెక్ట్గా అప్పుడే అపూర్వ పని మనిషి రత్నాన్ని కలవడం చూస్తుంది భూమి. ఇంకా దూరం నుండి చూసేసరికి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. వెంటనే అలా ఇంకా వెళ్తుందన్నమాట భూమి. వెళ్ళి దొంగతనంగా వాళ్ళ మాటల్ని రికార్డ్ చేస్తూ ఉంటుంది. హే రత్నం, ఇన్స్పెక్టర్ ఇంటికొచ్చాడు, నీ గురించే వెతుకుతున్నాడంట, ప్రతి పోలీస్ స్టేషన్లో నీ పోస్టరే అంటించాడంట, కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండాలి, అర్థమైందా అని అంటుంది అపూర్వ. అమ్మా మీరేం భయపడకండమ్మా, మీ గురించి నేను బయట చెప్పను అని అంటుంది రత్నం. హే నువ్వు బయట చెప్పవని నాకు తెలిసే, ఎందుకంటే నిన్ను బెయిల్పై తీసుకొచ్చింది నేనే కదా, నువ్వు బయటకు చెప్పవు, కానీ ఒకవేళ వాడే కనుక్కుంటే ఇద్దరం ఇరకాటంలో పడతాం. ఒక్కసారి ఆ వీడియో గురించి బావకు తెలిసిందంటే నా కల నిజమైపోతుంది. కాబట్టి నేను చెప్పినట్టు నువ్వు మాస్క్ పెట్టుకొని తిరుగు. అది కాకుండా ఎక్కడా నీ ఫేస్ని దాచిపెట్టుకొని ఉండు, అర్థమైందా అని ఇంకా వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ భూమి కనబడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట. ఇంకా వెంటనే భూమి అపూర్వ చూసి భూమి అని అంటుంది. అవును భూమినే, అంటే శారదా అత్తయ్యని చంపించడానికి ప్రయత్నించింది నువ్వా అని అంటుంది అపూర్వతో భూమి. ఇంకా వెంటనే రత్నం పారిపోబోతుంటే నువ్వెక్కడికి వెళ్తావే అని రత్నం చెయ్యి గట్టిగా పట్టుకుంటుంది భూమి. ఇంకా అపూర్వ, హే భూమి దాన్ని వదిలేయ్ వదిలేయ్ అని అంటుంది. ఎందుకు వదలాలి, ఎందుకు వదలాలి? నేను వదలను, ఇప్పుడే ఇప్పుడే బావకి ఫోన్ చేసి రమ్మని పిలుస్తాను, నీ బండారాన్ని బయట పెడతాను అని అలా ఇంకా భూమి ఫోన్ చేయబోతుంటే భూమి ఫోన్ని లాగేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది అపూర్వ. ఇంకలా భూమి అపూర్వ గట్టిగా రత్నం చేపట్టుకొని ఇంకలా రత్నాన్ని బరబర ఈడ్చుకుంటూ వస్తూ ఉంటుంది భూమి. కరెక్ట్గా అదే టైంకి ఇంకా గగన్ అయితే ఒక ఆఫీస్ పనిపై బయటికి వస్తాడు. అలా ఇంకా భూమి అలా అపూర్వ తన్ని చంపేయాలని చూడడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు గగన్. హే అపూర్వ అని చెప్పి ఇంకా వెంటనే గగన్ అయితే వెళ్ళి అలా భూమిని రక్షిస్తాడు. బావా బావా ఇదిగో బావా రత్నం ఇదే ఇదే ఆ అత్తయ్యపై అటాక్ చేసింది బావా, కావాలంటే చూడు, నిన్న ఆ నర్స్ని నేను పట్టుకున్నాను కదా, ఆ టాటూ ఈ టాటూ ఒకటే బావా, ఇదంతా ఈ అపూర్వ కుట్ర అని అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట. ఇంకా వెంటనే గగన్ అంటే మా అమ్మని చంపడానికి కారణం నువ్వా అని ఇంకా పని మనిషి రత్నం చేయి గట్టిగా పట్టుకొని నీలాంటి వాళ్ళు ఉండాల్సింది పోలీస్ స్టేషన్లో. ఏ అపూర్వ నువ్వెక్కడికి వెళ్తున్నావు, మా అమ్మని చంపాలని ఎందుకు అనుకున్నావు అని గట్టిగా అడుగుతాడు గగన్. అపూర్వ రత్నం ఇద్దరూ ఒకరినొకరు చూసుకుంటారు. అంటే చెప్పరన్నమాట, నీ పని ఇలా కాదు అని చెప్పి అపూర్వ చేయి పట్టుకొని డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తారు గగన్ అండ్ భూమి. ఇంకా అలా ఇన్స్పెక్టర్ సూర్య ముందు పడేస్తారు. ఇన్స్పెక్టర్ కంప్లైంట్ రాసుకోండి, మా అమ్మని చంపాలనుకుంది ఇదిగో ఈవిడ, దీన్ని ప్రేరేపించింది ఇదిగో ఈ అపూర్వ, అపూర్వ ఈ రత్నం ఇద్దరు కలిసి మా అమ్మపై అటాక్ చేశారు. హాస్పిటల్లో కూడా సీసీటీవీ ఫుటేజ్ ఉంది, కావాలంటే చెక్ చేసుకోండి. వీళ్ళిద్దరిని కంప్లైంట్ పెట్టాను కాబట్టి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి తగిన యాక్షన్ తీసుకోండి, కారణం తెలిసేంత వరకు తనని ఏం చేసినా తప్పులేదు అని అంటాడు గగన్. ఏంటి మర్డర్ అటాకా? ఖచ్చితంగా ఖచ్చితంగా ఇది దేనికో లింక్లా అనిపిస్తుంది, ఇప్పుడే ఇప్పుడే వీళ్ళిద్దరిని సెల్లో వేస్తాను అని ఇన్స్పెక్టర్ సూర్య అపూర్వ అండ్ పని మనిషి రత్నంని ఇంకా జైల్లో పెడతాడు. అపూర్వ, ఇదేంటి ఈ గగన్కి ఇలా ఇలా దొరికిపోయాను, ఇప్పుడు నేను బయటికి ఎలా రావాలి, బావకు ఫోన్ చేద్దామన్నా ఏం చెప్పాలి, శారదను ఎందుకు చంపడానికి ప్రయత్నించావంటే ఏం చెప్పాలి, నేను ఇలా జైల్లోనే ఉండాలా అని ఇంకా వెంటనే అలా ఆలోచిస్తూ ఉంటుంది అపూర్వ. ఇంకా విషయం తెలుసుకుంటాడు శరత్చంద్ర. అపూర్వ జైల్లో ఉందా, ఎందుకు అని పరుగు పరుగున పోలీస్ స్టేషన్కి వస్తాడనమాట శరత్చంద్ర. ఇన్స్పెక్టర్ సూర్య చూస్తూ ఉంటాడు. సార్, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, కాల్ చేద్దాం అనుకున్నాను కానీ మీరే వచ్చేశారు. చూడండి, పని మనిషి రత్నం ఒక రత్నం అని చెప్పాం కదా, ఆవిడ ఇదిగో ఈవిడే, ఈ క్రిమినలే, కావాలంటే ఫోటో చూడండి అనేసరికి ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అయిపోతాడు. అంటే నా శోభ చావు వెనుక ఉండడానికి కారణం మీరేనా అని చెప్పి ఇంకా ఒక్కసారిగా రత్నం గొంతు పట్టుకుంటాడు శరత్చంద్ర. ఎందుకు ఎందుకు ఆ ఇన్స్పెక్టర్ని చంపావు, ఇన్స్పెక్టర్కి నిజం తెలిస్తే ఎందుకు చంపావు అని గట్టిగా అడిగేసరికి రత్నం ఏమీ మాట్లాడకుండా ఉంటుంది. సార్, మీకు ఇంకొక షాకింగ్ విషయం చెప్తాను. మీ భార్య అపూర్వ గారు ఈ రత్నాన్ని బెయిల్తో బయటికి తీసుకొచ్చారు, కావాలంటే ఈ వీడియో చూడండి అని భూమి రికార్డ్ చేసిన వీడియో చూపించగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శరత్చంద్ర. ఎందుకు అలా చేశావు అపూర్వ, ఎందుకు అని అడిగేసరికి ఇంకా అలా నిజం తెలుసుకుంటాడనమాట సూర్య. సార్, నా గెస్ ప్రకారం మీ శోభాచంద్రన్ చంపింది ఈ అపూర్వ గారే, దానికి సంబంధించిన ఎవిడెన్స్ ఇంకా దొరకలేదు. కానీ ఒకటి సార్, శారదా గారిని అటెంప్ట్ టు మర్డర్ కేసు కింద ఆవిడ అరెస్ట్ అయ్యారు. మీకు నచ్చితే ఆమెను బయటికి తీసుకువెళ్ళొచ్చు బెయిల్పై, కానీ ఇప్పుడు రాదు, 3 డేస్ తర్వాత వస్తుంది. లేకపోతే కేసు ఇన్వెస్టిగేట్ అయ్యేంత వరకు తను జైల్లోనే ఉంటుంది అని చెప్పేసరికి ఇంకా అలా శరత్చంద్ర, అపూర్వ ఇలా చేస్తుందంటే నేను నమ్మలేకపోతున్నాను, కానీ వస్తా అపూర్వ, నేను బెయిల్తోనే వస్తా అని అలా వెళ్ళిపోయేసరికి ఇంకా 3 రోజులు జైల్లో కూర్చోవాలని ఏడుస్తూ ఉంటుంది అపూర్వ. భూమి, గగన్ అలా ఇంకా శారద దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తారు. శారద చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. శారద గగన్ భూమిల వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. కరెక్ట్గా అప్పుడే ఇంకలా పూరి మొత్తం ఇల్లంతా క్లీన్ చేస్తూ ఉంటే తనకి సోఫా కిందున్న కెమెరా దొరుకుతుంది. వెంటనే భూమి దగ్గరికి తీసుకొస్తుంది. వదిన ఒకసారి ఈ కెమెరా చూడు అని అంటుంది. ఇంకా శారద ఆ కెమెరాను చూడగానే ఒక్కసారిగా తనకి బీపీ అయితే రేజ్ అయిపోతూ ఇంకా అలా ఆయాసపడుతూ ఉంటుంది. శారద, అత్తయ్య ఏమైంది అత్తయ్య, అలా ఉన్నారేంటి, ఈ కెమెరా అని అనేసరికి హా అని సైగ చేస్తూ ఉంటుంది శారద. ఇంకా వెంటనే కెమెరా ఓపెన్ చేసి చూస్తుందన్నమాట భూమి. ఓపెన్ చేసి చూడగానే అందులో చాలా క్లియర్గా శోభాచంద్రని ఇంకలా అపూర్వ చంపడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే భూమి, అంటే ఇన్నాళ్ళు సాక్ష్యం కోసం చూశాను, ఇప్పుడు అపూర్వ అర్థమైపోయింది, అపూర్వ జైల్లో ఉంది, శాశ్వతంగా అపూర్వ జైల్లోనే ఉంటుంది అని చెప్పి ఇంకా సాక్ష్యాన్ని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తుంది భూమి. ఇన్స్పెక్టర్ గారు, ఇదిగోండి మా అమ్మ శోభాచంద్రన్ చంపిన సాక్ష్యం ఇదిగోండి అని చెప్పి ఇంకా వీడియో చూపిస్తుంది భూమి. ఒక్కసారిగా వీడియో చూసి ఇంకా రగిలిపోతూ వణికిపోతూ ఉంటుంది అపూర్వ. ఇప్పుడు అర్థమైంది, ఇంకా తనకి బెయిల్ వచ్చే సమస్య లేదు. ఈ వీడియో ద్వారా 20 ఏళ్ల క్రితం జరిగిన హత్య గురించి మొత్తం బయటికి వచ్చింది. మేడం మీరు వెళ్ళండి, ఈవిడ సంగతి మేం చూసుకుంటాం, లాఠీలు రెడీ చేయండి అని లేడీ కానిస్టేబుల్స్తో ఇంకా ఫుల్గా కొట్టిస్తూ ఉంటారు ఆ ఇన్స్పెక్టర్. ఇంకా అలా శరత్చంద్రకి నిజం తెలిసేసరికి ఇంకా ఒక్కసారిగా చంపేయాలని వచ్చినా సరే జైల్లో ఉండడంతో తన్ని మేం చూసుకుంటాం, హైకోర్టుకి మేం సబ్మిట్ చేస్తామని చెప్పి ఇంకలా అరెస్ట్లోనే ఉంచుతారు అపూర్వని ఇన్స్పెక్టర్. శరత్చంద్ర అలా ఇంకా శోభన్ చంపింది అపూర్వ అనే అతి పెద్ద నిజాన్ని తెలుసుకుంటాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.